నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం దేవీపట్నం మండలంలో ఇందుకూరుపేట జెడ్పీ హై స్కూల్ నందు plant and prosper agroforestry project స్వచ్ఛంద సంస్థ వారు మొక్కల పెంపకం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశం మీద ట్రైనింగ్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ సంస్థ వారి ప్రధాన ఉద్దేశ్యం రైతు అభిప్రాయం మేరకు మొక్కలను వారికి ఇప్పించడం, వాటి పెరుగుదలకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే వాటి మీద అవగాహన కల్పించడం జరిగింది.
ప్రాజెక్ట్లో మీరు రిజిస్టర్ అవ్వలేరు. మీరు ల్యాండ్ రికార్డ్ ఇచ్చినా, ఆధార్ కార్డ్ ఇచ్చినా, ఐడి ప్రూఫ్ ఇచ్చినా, ఏమి ఇచ్చినా సరే మొక్కలు రావన్నమాట. సో అలా కొంతమంది మీ సరిహద్దులు గీసిన తర్వాత కొంత కొంతమంది పాలిగన్స్ రిజెక్ట్ అయిపోయిన కేసెస్ ఉన్నాయి. అవి ఎందుకు అవుతున్నాయి ఏంటి అని చెప్పి ఈ రోజు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టడానికి కారణం అది. అంటే రేపు పొద్దున్న మీ దగ్గర నుంచి డీటెయిల్స్ అనేవి తీసుకుంటున్నాం, కానీ మొక్కలు రాకపోతే అడుగుతారు కదా, ఆ పక్కన అమ్మాయికి వచ్చింది నాకు రాలేదు, ఈయన వచ్చింది ఒక ఫార్మర్కి వచ్చింది నాకు రాలేదు అని చెప్పి అడుగుతారు. కాబట్టి ఎందుకు మేము ఇవ్వలేకపోతున్నాం అందరికీ, మీ అందరి డీటెయిల్స్ తీసుకున్నామంటే అందరికీ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే తీసుకున్నాం, కానీ అందరికీ ఇవ్వలేకపోవచ్చు రేపు పొద్దున్న. ఎందుకని అంటే మీ పొలంలో ఆల్రెడీ కొంత ప్లాంటేషన్ అలాంటివి ఉన్నాయంట. సో అలాంటి వాటన్నిటి కోసమే ఇప్పుడు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మేము పెట్టింది. ఒకసారి ఆ ప్రెజెంటేషన్ అవి మీకు ఒకసారి చెప్తారు. చెప్పిన తర్వాత అయిన ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వరి సాగు చేసే రైతుల్ని వాళ్ళని ఆర్గానిక్ ఫార్మర్స్ కింద మార్చాం. అంటే ఆర్గానిక్ అంటే మీకు తెలిసిందే, ఇప్పుడు ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందరికీ వెంటనే కాఫీ ఎలా అయితే కావాలో అలా కెమికల్ వేసేస్తే ఆ తగ్గిపోవాలి, అంతేగాని చాలా ఉండేటట్టు ఇష్టం లేదు. సో అలాంటి నీకు గవర్నమెంట్ నుంచి ఒక సర్టిఫికేషన్ ఇప్పిస్తాను, చప్పట్లు కొడతానంటే ఎవరు మా దగ్గర వరకు రారు. కానీ అదే రైతుకి